హాయ్ స్వాములు అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? And welcome back to another video అనమాట. అండ్ ఈరోజు వచ్చేసి మనం పుషప్స్లో 3 వేరియేషన్స్ అయితే చేయబోతున్నాం అనమాట. అండ్ ఫస్ట్ వేరియేషన్ వచ్చి నార్మల్ పుషప్స్, ఇవి ఒక 20 అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చి ఇంకో వేరియేషన్ చేసేటప్పుడు ఈ వేరియేషన్ అయిన తర్వాత ఖచ్చితంగా అయితే 20 సెకండ్స్ కానీ 30 సెకండ్స్ కానీ 20 సెకండ్స్ ఖచ్చితంగా అయితే రిలాక్స్ అయితే అవ్వాలి. అంటే లైట్గా ఒక 20 సెకండ్స్ అట్లా రెస్ట్ తీసుకోవాలి. అంటే నీకు కోరిక కూడా ఒకసారి చేస్తున్నాను అనుకో. అండ్ సెకండ్ వేరియేషన్ వచ్చేసి డైమండ్ పుషప్స్ అనమాట. ఇవి ఒక్కొక్క సెట్టు 20 20 అట్లా చేయాలన్నమాట. నేను ఆల్రెడీ నార్మల్ పుషప్స్ వచ్చి 20 కౌంట్లో 3 సెట్లు అయితే చేసిన. ఇప్పుడు డైమండ్ పుషప్స్ కూడా సేమ్ అట్లే అనమాట. 20 రెప్స్ కౌంట్ లెక్కన మనం 3 సెట్లు అయితే చేస్తాం. అంటే మన బాడీ కూడా అలవాటు చేసుకోవాలి కదా. అండ్ ఫస్ట్ బిగినర్స్ ఏం చేస్తారంటే ఒక 10 లేదా 5 రెప్స్ అయితే పెట్టుకోండి. అట్లా 3 చేయలేని వాళ్ళు అనమాట. నీ పుషప్స్ చేయండి, నీ డైమండ్ పుషప్స్ ఉంటాయి అవి చేయొచ్చు. ఆ వేరియేషన్స్ కూడా నువ్వు పుషప్స్ పర్ఫెక్ట్గా కొట్టలేకపోతే నీ పుషప్స్ అయినా కొట్టచ్చు. నువ్వు నీ పుషప్స్ కొడుతున్నావా లేకపోతే ఇంకొక విధంగా నువ్వు పుషప్స్ కొడుతున్నావా అనేది కౌంట్లోకి రాదు. నువ్వు మజిల్ని ఎంత బ్రేక్ చేస్తున్నావు అనేది కౌంట్లోకి వస్తుంది అనమాట. ఇప్పుడు మనం వైడ్ గ్రిప్ పుషప్స్ అయితే చేస్తున్నాం. ఇవి కూడా సేమ్ 20 రెప్స్ 3 సెట్స్ అనమాట. అండ్ ఈ వేరియేషన్ అయిపోయిన తర్వాత
ఈ వీడియో అయితే ఇంతే అనమాట. అండ్ మనం వర్కౌట్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసి పూజ చేసుకొని మనమైతే ఇంకా మన బ్రేక్ఫాస్ట్లోకి వచ్చి మనం ఏం ప్రిపేర్ చేసుకుంటున్నాం అనేది భిక్ష అనేది మనం తర్వాత చెప్తాం అనమాట. అండ్ ఈ వీడియో అయితే ఇంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లా డైలీ రొటేట్గా కంటెంట్ అయితే పెడుతూ ఉంటా. బాయ్, పీస్.